డబ్బులు ఎవరలేదు మీ ఫ్రెండ్స్ అందరినీ ఎవరో ఎత్తుకెళ్లారా ఎవరు తీసుకెళ్లారో ఎక్కడికి తీసుకెళ్లారో తెలియడం లేదురా నాకు తెలుసురా కోటింగ్ సరిపోలేదా మా కోటింగ్ సంగతి సరే మీకు బ్యాటింగ్ ఉంటుంది गो ई एम रेडी एवड्रा नहराज अटोर पब्लिक मास्क अटर इंटो आकाश अटो ఇక నీ కన్వీనియంబాయి నువ్వు ఎలాగైనా ఈ ఏరియా ఏరియా ఎవరిదైనా సరే కబ్జా చేసి మరీ కొడతా నీ చప్పట్లు కొట్టే ఫ్యాన్స్ ఎవరు ఇక్కడ నేను ఒక్కసారి కొట్టడం మొదలెట్టాక మీ వాళ్ళు కూడా నా ఫ్యాన్స్ అయిపోతారు మధ్య అలాగే పెరిగింది అంత మగాడివా మగతను పుట్టుకుతో వచ్చింది అది సిచ్యువేషన్ బట్టి లొకేషన్ బట్టి మారదా పలంరా ఎక్కడికి రా బెట్టింగ్ కట్టిన రెండు లక్షలు కట్టి అప్పుడు అప్పుడు కదల మనం అబ్బాయి సీకే నీకు సర్ప్రైజ్ న్యూస్ అసలు బెట్టలు కట్టింది వాళ్ళు కాదు నేను అప్పుడే అప్పుడేగా సీకే నేను కలిసి అవకాశం వస్తుంది ఈ చుట్టుపక్కల ఊళ్ళలో ఎవరిని చూసినా క్రికెట్ బెట్టింగ్ ఇంట్లో దొంగతనాలు చేసి కొంతమంది ఎగ్జామ్ ఫీజు తెచ్చి కొంతమంది అప్పులు తెచ్చి చాలా మంది రోడ్లు పడుతున్నారు ఈ బెట్టలు కట్టేది ఎవడరా అంటే ఎవరికి తెలియదు అది తెలుసుకుందామనే ఈ గేమ్ వీడి గేమ్ నాకు నచ్చలేదురా నా అకౌంట్ లో ఏ సైన్ అన్న ఏంటన్నా ఇ

ఇది ఎక్సర్సైజ్ చేస్తావ్ ఏడిపిస్తావ్ నవ్విస్తావు అసలు నీ క్యారెక్టర్ ఏంటన్నా అరే గడ్డి మోపు అసలు మన క్యారెక్టర్ కి డెఫినేషన్ లేదు ఎప్పుడెలా ఉంటానో నాకే తెలియదు నేను క్లైమేట్ లాంటి వాడిని అప్పుడప్పుడు సల్లగా ఉంటా అప్పుడప్పుడు వెచ్చగా ఉంటా అప్పుడప్పుడు వణికిస్తా చంపేస్తావా వదిలేరా బాబు ఇవాటి నుంచి బెట్టింగ్లు వదిలేస్తా తినడానికే వస్తాడు ఎంత వేసుకుంటున్నాడు కడుపు కలిసి వస్తాడు ముసలిదారి సూప్ అంతనా తిండి మీద పెద్ద ఒక ఆమ్లెట్ వేసుకో డార్లింగ్ జ్యూస్ చేసుకో కనీసం మంచి నీళ్ళు ఇవ్వండి పోయి తెచ్చుకో వేసుకో చేసుకో తెచ్చుకో సౌండ్ ఏంటి తేడాగా ఉంది కొంప తీసే సామూహిక స్ట్రైక్ ఏంటమ్మా అందరూ ఈరోజు తేడాగా ఉన్నారు ఏంట్రా ఈ గొడవలు ఏమా నువ్వు ఊర్లోకి వెళ్తున్నావు గుండెల్లో దడగా ఉంటుంది మీకు దడగానే ఉంటుందేమో అత్తయ్యా మాకైతే తల తీసేసినట్టుగా ఉంది ఈయన గారు చేసే పనులు అసలు ఇంకా ముద్దల దిగుతుందయ్యా కొంచెం బుద్ధి ఉందా బాధ్యత ఉందా వదినా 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 పది ఏళ్ళ నుంచి సేమ్ టు సేమ్ తిట్లు ట్రై సంథింగ్ న్యూ ఏటమా వీళ్ళు సిగ్గు లేదారా ఆడవాళ్ళ దగ్గర తిట్లు తింటావు మీ అన్నయ్యను చూడరా వాళ్ళలాగే నువ్వు కూడా వెళ్ళి రాజమండ్రిలో ఉద్యోగం చేసుకోవచ్చుగా ఉద్యోగం చేస్తూ ఇంట్లో చూసుకుంటారు వాడి ఇంట్లో మమ్మల్ని చూసుకునేది ఇంటి ఇల్లు పాతి వాడిని చూసుకుంటా అసలు ఇదంతా కాదత్తయ్యా ఇంట్లో తన ఉండాలి మేమన్నా ఉండాలి అంతే అబ్బో ఇంట్లో అందరూ కలిసి హ్యాపీగా ఉండాలంటే పెళ్లి చేసుకోవాలి పెళ్ళ ఈ చుట్టుపక్కల ఊళ్ళలో నాకు పెళ్లి కార్డు ఎవడో పెళ్ళి ఎందుకు ఇవ్వరు నేను మా ఊళ్ళో ఒక అమ్మాయిని చూశాను అమ్మాయి అచ్చు ఫిల్మ్ స్టార్ లో ఉంటుంది ఫిల్మ్ స్టారా మీ ఊళ్ళోనా మనం పెళ్లి చూపులకు వెళుతున్నామా లేదారా వెళ్తలేదు సిగ్గుపడితే చూడలేమయ్యా ఇప్పటికే చాలా లేటు ఓవరాక్షన్ చేయకుండా చూడు సాంప్రదాయానికి చీర కట్టినట్టుంది చిన్నదిన నువ్వు చూసిన సంబంధం అంటే నీలా ఎవరేజ్ అనుకున్నాను బ్లాక్ బస్టర్ అక్కడ అమ్మాయితో ఏమైనా మాట్లాడాలా బాబు మా ఫిక్స్ కానీ నేను ఏంటి ఫోటో గ్యాలరీ హా నా ఫ్యామిలీ ఫొటోస్ ఓ మీరు నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నారో నో వెరీ వెల్ ఇందాక మామూలుగా చెప్తున్నారు మీకు దోషం ఉందని ఆ కుజ దోషం యూ డోంట్ వరే నేను మీకు లైఫ్ ఇస్తున్నాను నువ్వేంట్రా నాకు లైఫ్ ఇచ్చేది నాది కుజ దోషం కాదు క్రియేటెడ్ దోషం క్రియేట్ పర్ఫార్ట్ పడ్ ఫర్ వాట్ కాదు ఇది చిన్నపాటి స్వయంవరం లాంటిది నీ నంబర్ పది పదా నువ్వెప్పుడైనా పేపర్ లో వచ్చావా పోనీ టీవీలో వచ్చావా టీవీలో ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంటే పేపర్ లో టీవీలో రావాలేంటండి నాకు పెళ్లి కొడుకు అవ్వాలంటే రావాలి ఇంత అందం ఇంత ఆస్తుంది నేను చేసుకోబోయేవాడు ఫేమస్ అయి ఉండాలి సెలబ్రిటీ అయి ఉండాలి లోకల్ మనం కూడా ఫేమస్ నాకు కావాల్సింది లోకల్ ఫేమస్ కాదు లోకం అంతా ఫేమస్ పెళ్ళాక మేం బయటకెళ్తే మా ఆయన్ని చూసి జనం ఆటోగ్రాఫ్ల కోసం సెల్ఫీల కోసం ఎగపడాలి అంతేగాని థర్టీ ఫస్ట్ తారీఖు దాకా ఏదో తొక్కలో జాబ్ చేసి ఫస్ట్ కి శాలరీ తెచ్చి జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుందాం మిగిలింది మార్గదర్శలు దాచుకుందాం మంచి మోపేడు కనుక్కుందాం ఇలాంటి సోది చెప్పే మొగుడు నాకక్క నువ్వు వేరే వాళ్ళని చూసుకోమ్మా అచ్చి బాబో నీది మామూలు గ్రేజ్ పిచ్చి కాదు నిన్ను అంటే వెనక్రా రా ఇక్కడ జరిగింది బయట లీక్ చేసావనుకో కుజ దోషం ఉన్న అమ్మాయిని కామెంట్ చేసావని లెటర్ రాసి పెట్టి పురుగుల మందు తాగి చస్తా గృహహింస చట్టం కింద లోపలేస్తారు అకార్డింగ్ టు మై నాలెడ్జ్ గృహింస చట్ట ఇస్ ఆఫ్టర్ మ్యారేజ్ అనుకుంటాను ఆడది కేసు పెడితే పెళ్లి అయ్యిందా లేదా అని చూడరు కేసు అయ్యిందా లేదా అని చూస్తారు బాబా ఇల్లు చేయండి ఊరు పోంది ఆకలికి ఆకలికి ఒక అమ్మాయి కూడా చీపోంది ఇంకెందుకు పోయి ఎదో జీవితం మీరు నన్ను ఓదారుస్తున్నారా అక్కడ ఎక్కడో మండేడాడు చేస్తున్నారా అది ఏడు బాగు అంత పడని సో జరిగిన అవమానానికి గుండె చెరువైందని కదా చెరువు మధ్యలో సిట్టింగ్ అట్టాం మామూలు అవమానం కాదురా పొట్టిగుంట బొనసే ముక్కలైతుంది నేను ఫేమస్ కాదని నన్ను రిజెక్ట్ చేస్తుందా అవ్వాలే అర్జెంట్గా ఫేమస్ అవ్వాలే ఒరే బండోడా బ్రాండ్ మార్చొద్దంటే మా చావ్ ఇప్పుడు చూడు బా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాను పిచ్చి పిచ్చిగా మాట్లాడటం కాదురా ఫిక్స్ అయి మాట్లాడుతురా మనం పోయాక కూడా మనకంటూ గూగుల్లో నాలుగు పేజీలు ఉండాలంటే ఏదోటి చేయాలిరా టీవీల్లో పేపర్లో ఎవడిదో న్యూస్ మనం చూట్టడం కాదురా మనవే న్యూస్ అవ్వాలి ఏ బ్యాక్గ్రౌండ్ ఉందని ఫేమస్ అవుతావరా కష్టపడి అవుతా ఈ రోజుల్లో కష్టపడితే పైకి పోతాం కానీ పైకి రామురా అయితే ఇది వాడదాంరా ఈ ప్రపంచంలో వాడే కొద్దీ పెరిగేది ఇది ఒక్కటే అబ్బో ఒక్కడి లేదు ఎమ్మకాయలు దుక్కినట్టున్నాడురా నేను ఇంటికెళ్ళి పెరుగును రేయ్ ఫేమస్ ఆడడం అంటే ఫుల్ బాటిల్ కొట్టడం ఈజీ కాదురా ఎందుకు కాదురా చూశారా ఇంత చిన్న బాట్లు అంత పెద్ద చెరువును ఎలా డిస్టర్బ్ చేసిందో ఆరు అడుగులో ఉన్నాను ఈ రాష్ట్రాన్ని డిస్టర్బ్ చేయలేనా ఏంటి బాబాయ్ స్నానం కూడా చేశాడా అయ్యో పూజే